నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఫ్రెండ్ ఒక అతను, ఫ్రెండ్ అంటే బైక్ మెకానిక్, బైక్ మెకానిక్ అతను కూడా. సో అతనికి ఈ ఎక్సెల్ సూపర్ ఒక బండి వచ్చింది, అది సతాయిస్తుంది అని చెప్తే నేను మన దగ్గర ఓబీడీ స్కానర్ ఉంది కదా, దాన్ని తీసుకుని వెళ్ళాను. చూద్దాం మన మన ఫ్రెండే కదా అని చెప్పి చెక్ చేద్దామని వెళ్ళాను. సో బండి ప్రాబ్లం ఏంటంటే బండి స్టార్ట్ చేసి ఎక్సలేటర్ ఇట్లా కొంచెం ఇట్లా అనగానే బండి ఆగిపోతుంది, బండి రేజ్ అవ్వట్లేదు అనమాట. ఓకే, ఇది బండి ప్రాబ్లం. బండి ఒక్కోసారి స్టార్ట్ అవుతుంది, అలాగే ఒక్కొక్కసారి స్టార్ట్ అవ్వట్లేదు, ఇది ప్రాబ్లం. సో స్కానర్తో మనం ఒకసారి చెక్ చేద్దామని వచ్చాను నేను. ఎట్లా ఉందో చూద్దాం. బండి అయితే ఇట్లా నార్మల్గా అయితే బండి స్టార్ట్ అవుతుంది. ఓకే, అదిగో వీలు తిరుగుతుంది కదా, ఇలా బండి అయితే నార్మల్గా స్టార్ట్ అవుతుంది, బండి ఆగిపోయింది. సో మళ్ళీ ఒకసారి మళ్ళీ చూద్దాం. బ్యాటరీ అయితే ప్రజెంట్ బాగానే ఉంది, ఇట్లా రేజ్ చేస్తే ఆగిపోతుంది బండి. ఓకే, బండి స్టార్ట్ చేసాము, రేజ్ చేస్తే ఒకసారి అవుతుంది, ఒకసారి అవ్వట్లేదు. సో దీంట్లో ఏమైనా ఎర్రర్ కోడ్స్ వచ్చినాయేమో మనం ఎర్రర్ కోడ్స్ రిమూవ్ చేద్దాం. ఇది ఆగిపోతుంది బండి. ఎక్సలేటర్ ఎప్పుడైతే మనం ఇట్లా అనగానే బండి ఆగిపోతుంది. మన దగ్గర ఉన్న ఓబీడీ స్కానర్ పెట్టి ఒకసారి ఇది ఏంటి అసలు అని చెప్పి ఆ ఎర్రర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకసారి మనం తీసి చూద్దాము. ఓకే, మీకు అది ఎలా పెట్టాలి అనేది మీకు చూపిస్తాను. బండి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా అయిందో కూడా మీకు చూపిస్తా. మనం చెక్ చేద్దాము. చూడండి, నేనైతే గ్రీన్ సాకెట్ పెట్టాను, గ్రీన్ వస్తుంది అనుకుని ఫస్ట్ అయితే టీవీఎస్ వచ్చి అయితే రెండు సాకెట్లు ఇచ్చాడు. ఆ రెండు సాకెట్లో ఫస్ట్ నేను గ్రీన్ వస్తుందని చెప్పి గ్రీన్ పెట్టాను యాక్చువల్గా. అయితే మనం గ్రీన్ పెట్టినా కూడా వేరే దానికి రాని సాకెట్ ఏదైనా వస్తుంది, దానికి సుమారుగా ఉన్న సాకెట్ పెట్టినా కూడా అదేమవుతుందంటే అది మనకి చెప్పేస్తుంది, ఇది ప్రాబ్లం ఉంది, మొత్తం ఈసీయూకి సంబంధించి ఏదో మొత్తం ప్రాబ్లం ఉంది అని చెప్పి, ఇది కనెక్ట్ సరిగా అవ్వట్లేదు అని చెప్పి మనకు చెప్తుంది. అప్పుడు మనం చూస్తే మనకు అర్థమైపోద్ది. అప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ అవసరమైతే ఆ సాకెట్ తీసి వేరే సాకెట్ పెట్టాలి. ఇప్పుడు నేను పెట్టింది అలా జరిగింది. నేను పెట్టింది గ్రీన్ సాకెట్ కదా, దీనికి గ్రీన్ సాకెట్ రాదు, బ్లాక్ సాకెట్ వస్తుంది. ఓన్లీ టీవీఎస్ది బ్లాక్ సాకెట్ మాత్రం వస్తుంది. నేను గ్రీన్ సాకెట్ పెట్టి చూశాను. సో నాకేంటంటే ప్రాబ్లం అయితే చెప్పేసింది, ఇది ఇట్లా ఇది కాదు అని చెప్పి చెప్తే నేను మళ్ళీ తీసేసి మళ్ళీ నేను వెంటనే చూసిన తర్వాత నాకు అర్థమయ్యి నేను తీసేసి మళ్ళీ బ్లాక్ సాకెట్ పెట్టుకున్నాను.
తాళం చూపిస్తాను. తాళం ఆన్ చేస్తాం. తాళం ఆన్ చేస్తే ఇలా అవుతుంది ఇక్కడ. అంటే.
ఇప్పుడైతే గ్రీన్ సాకెట్ ఉంది కదా, ఇది ఓకే. నేను ఎంటర్ చేసిన తర్వాత నాకు అర్థమైపోయింది. ఎంటర్ నొక్కామంటే ఆ తర్వాత ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అన్నప్పుడు నేను ఏం చేశానంటే మళ్ళీ తీసి ఆ గ్రీన్ సాకెట్ అయితే పెట్టుకున్నాను. ఓకేనా? మీరు ఒకవేళ బై మిస్టేక్ దానికి వేరేది పెట్టినా కూడా అది చెప్తుంది, మీకు సాకెట్ వేరేది ఉందని చెప్తుంది. అప్పుడు మనకు అర్థమైపోద్ది అనమాట. సో అది తీసి మనం చేసుకోవాలి, అప్డేట్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత వచ్చేసి ఈ మనం టోటల్ బాడీ కూడా బయటికి తీసాను బయటికి. అది చూడండి ఎంత డస్ట్ ఉందో ఫుల్గా లోపల అనేది. బండి అయితే మేము అది ఓబిడి సెన్సార్ పెట్టి నిన్న కోడ్స్ ఎర్రర్ చేశాను, మళ్ళీ తీసి బ్లాక్ సాకెట్ పెట్టి పెట్టి చేశాను. అయినప్పటికి కూడా అది అవట్లా, సేమ్ ప్రాబ్లం అనిపించింది. సరే మళ్ళీ నేను ఏం చేశాను, టోటల్ బాడీ మొత్తం ఓపెన్ చేపించి టోటల్ బాడీ మొత్తం ఓపెన్ మొత్తం క్లీన్ చేసాం. అదంతా తీసి ఆ డస్ట్ మొత్తం రిమూవ్ చేసి అదంతా పెట్రోల్ పెట్టి నీట్గా కడిగేసిన తర్వాత కడిగేసాం దాన్ని. చూసారా, అది టోటల్ బాడీ ఇట్లా ఉందన్నమాట ఇది. సో లోపలంతా చాలా డస్ట్ ఉంది, బాగా బాగా ఖరాబ్ అయిపోయింది. చూడండి ఎంత డస్ట్ డస్ట్గా అంతా మొత్తం చెత్త చెత్తగా ఉందో. సో దీనికి కూడా చూడండి, దానికి వచ్చేసి బాడీ కూడా వచ్చేసి చూడండి ఎట్లా ఉందో, ఎంత చెత్త చెత్త ఉందన్నమాట. సో ఇవన్నీ మనం ఏం చేయాలంటే మనం నీట్గా పెట్రోల్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి ముందు ఫస్ట్.
లోపల ఏలు పెట్టి క్లీన్ చేయి.
ఎందుకంటే ఫస్ట్ మనకి ఏ ప్రాబ్లం వస్తుందనేది కూడా కరెక్ట్గా చెప్పలేం కాబట్టి మనం అది పెట్టిన తర్వాత మనం బండి స్టార్ట్ అవుతుంది కానీ సేమ్ మళ్ళీ ఆగిపోతుంది, సేమ్ ఫస్ట్ లాగా వాళ్ళకి మనం ఎప్పుడైతే చూసామో అట్లాగా ఆగిపోతుంది. సో మనం ఏం చేద్దామంటే ఇది మొత్తం మళ్ళీ టోటల్ బాడీ నీట్గా క్లీన్ చేసి, ఓకే మొత్తం పెట్రోల్ పెట్టి నీట్గా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఓబిడి సెన్సార్ పెట్టి మళ్ళీ ఎర్రర్స్ కోడ్స్ ఏమైనా వచ్చినాయో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత బండి స్టార్ట్ చేసి మీకు బండి ఎలా ఉందో చూపిస్తాను.
తిప్పుతాను పట్టుకో.
ఓకే, ఇది పరిస్థితి. ఇదైతే మొత్తం దీన్ని బ్రష్ పెట్టి లోపల ఏలు పెట్టి అట్లా చెత్త చెదరం లేకుండా దీన్ని నీట్గా క్లీన్ చేసుకోండి ఈ విధంగా. ఎందుకంటే ఇది ఎక్సెల్ సూపర్ కదా బండి, దీనికి తొందరగా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎక్సెల్ ఇక టోటల్లో టోటల్ బాడీలో వచ్చేసి ఈ డస్ట్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది బిఎస్ సిక్స్ బండికి.
బ్లాక్ ఎక్స్ పోలేదు చూడండి, లోపల ఏలు పెట్టి క్లీన్ చేయి.
ఎందుకు ఈవెన్ మనం పాత బళ్ళు తీసుకున్నప్పుడు కూడా మనం ఎక్కువగా కార్పెటర్ ఎక్కువ సార్లు క్లీన్ చేస్తూ ఉండాల్సి వచ్చేది. ఎందుకంటే బండి స్టార్ట్ అవ్వకపోతే ఎక్కువ సార్లు కార్పెటర్ క్లీన్ చేసుకుంటే అయ్యేది కదా. సేమ్ దీనికి కూడా అదే ప్రాబ్లం ఉన్నట్టుంది. దీనికైతే టోటల్ బాడీ క్లీన్ చేయాల్సి వస్తుంది. దీనికి పెట్రోల్ మొత్తం అవి చెక్ చేసాము, ప్రెజర్ బాగానే వస్తుంది. తర్వాత ఫ్యూల్ ఇంజెక్టర్ ఓపెన్ చేసి క్లీన్ చేసాము, అది బాగానే ఉంది. సో ఇంకా ఏం ప్రాబ్లం ఉందని చెప్పేసి మనం ఓబిడి సెన్సార్తో ఎర్రర్ కోడ్స్ రిమూవ్ చేసాము, బ్లాక్ సాకెట్ పెట్టి. అయినప్పటికీ కూడా ఇది ప్రాబ్లము మళ్ళీ బండి ఆగిపోతుంది. ఏంటో ఆగిపోతుందని చెప్పేసి ఇది కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి టోటల్ బాడీని మొత్తం క్లీన్ చేసుకొని అసెంబ్లీ చేసి పెట్టాం. పెట్టిన తర్వాత అప్పుడు బండి అనేది మనకు స్టార్ట్ అయింది. సో బండిలో కూడా ఇంకా సెల్ఫ్ ప్రాబ్లం ఉంది. అది కస్టమరు ఎప్పటి నుంచో అట్లా నడుపుకుంటున్నారు. ఆ సెల్ఫ్ అనేది అవసరం లేదు మాకు, సెల్ఫ్కి సంబంధించి ఏం చేయాల్సిన అవసరం లేదు, మాకు బండి కిక్ కొట్టినప్పుడు బండి స్టార్ట్ అయితే చాలు అని చెప్పేసి అన్నారు. కాబట్టి మనం సెల్ఫ్ తర్వాత చూద్దాము. మన కస్టమర్ చెప్పాము, ఒకవేళ చేయమంటే కూడా తర్వాత చేద్దాము, దాని గురించి తర్వాత చేస్తానని చెప్పన్నాడు మన మిత్రుడు.
సో ఇప్పుడు ఏంటంటే మొత్తం ఈ టోటల్ బాడీని నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ అసెంబ్లీ చేసిన తర్వాత మీకు ఇంకా ఇంకా మళ్ళీ ఓబిడి సెన్సార్ పెట్టి ఒకసారి మళ్ళీ ఓబిడి మొత్తం తీసేసాను. ఎందుకంటే ఓబిడి మళ్ళీ మళ్ళీ చూపించలేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఒకసారి చూపించాను కాబట్టి నేను దాని గురించి మళ్ళీ మళ్ళీ చూపించట్లేదు. సో నేనైతే ఓబిడి సెన్సార్ పెట్టేసి మళ్ళీ ఎర్రర్ కోడ్స్ అవన్నీ రిమూవ్ చేసేసి మీకు బండిని స్టార్ట్ చేసి చూపిస్తాను అయిందా లేదనేది. సో ఇది చూడండి, ఇప్పుడైతే ఎంత నీట్గా ఉందో చూసారా. ఇప్పుడైతే నీట్గా ఉంది. ఇందాక చూసారా ఎంత ఇది గలీజ్ గలీజ్గా ఉందో. సో అయిన కాడకి మ్యాక్సిమం మనం పెట్టి చూసాము అనమాట. సో ఇప్పుడైతే మనం బండి స్టార్ట్ చేస్తున్నాము, అయిపోయింది మొత్తం సెన్సార్తో అన్ని క్లీన్ చేసేసాను. మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తాను. బండి అయితే ఆగలేదు, నాకు ఎక్కడ ఆగలేదు ఇప్పుడైతే చూడండి. సో బండి స్టార్ట్ చేసాము, కొంతలోకి వెళ్ళేసిన తర్వాత ట్రైల్ వెళ్ళేసి చూసుకొని బండి మన మిత్రుడికి ఇచ్చేసి వచ్చేసాను. చూడండి మనకైతే బండి అయితే ఎక్కడ ఆగట్లేదు, రన్నింగ్లో కొంత దూరం తిరిగాను. బండి మనం కిక్ కొట్టిన తర్వాత బండి స్టార్ట్ అవుతుంది, ప్లస్ ఆఫ్ అవ్వట్లేదు అనమాట. సో మనకేంటంటే ఈ బిఎస్ సిక్స్ బండ్లకి అదే కాదు, ఇది ఓబిడి సెన్సార్తో ఎర్రర్ కోడ్స్ రిమూవ్ చేయడమే ప్లస్ ఒకటైతే ప్లస్ మనకి టోటల్ బాడీ ఇట్లాంటివి కూడా మనం ఒకసారి చెక్ చేసుకొని క్లీన్ చేసుకుంటే బండి స్టార్ట్ అయింది అనమాట. సో ఇక్కడ అంతకుముందు అయితే వచ్చేసి ఇంజిన్ చెక్ లైట్ కూడా వచ్చిందని చెప్పి అన్నాడు. సో మనకి ఇప్పుడైతే బండి రన్నింగ్లో కూడా చూసారా, ఇంజిన్ చెక్ లైట్ అనేది పోయింది, రాలేదు. ఇప్పుడు తాళం పక్కన రైట్ సైడ్ ఉంటుంది, అది మనకనుక కనిపించట్లేదు. సో అది కూడా పోయింది అనమాట. ఈ ప్రా దీనికి ప్రాబ్లం సాల్వ్ అయింది. అసలు స్టార్టింగ్లో బండి అయితే మనకి ఎక్సలేటర్ ఇట్లా ముందుకు ఇట్లా కొంచెం రేజ్ చేయగానే బండి ఆగిపోతుంది, ఇట్లా ముందుకు ఇట్లా కొంచెం ముందుకు అనగానే ఆగిపోతుంది. కాబట్టి మనకు ఆ ప్రాబ్లం వచ్చింది. అసలు ఇప్పుడైతే బండి అయితే మనకి ఎక్కడ కూడా ఆగట్లేదు. చూసారా, నేను బండి ఆఫ్ చేశాను. తర్వాత మీకు ఇప్పుడు బండి స్టార్ట్ చేసి ఇప్పుడు చూడండి, అక్కడ ఆఫ్ చేశాను కూడా మీకు ఎక్సలేటర్ వస్తే చూడండి, మళ్ళీ బండి ఆఫ్ చేసినా కూడా ఎక్సలేటర్ ఇస్తే కూడా బండి స్టార్ట్ అయిపోతుంది. కూడా బండి అనేది ఆఫ్ అవ్వలేదు. సో మన కస్టమర్ కావాల్సింది అది కాబట్టి ఇది ఇదనమాట. మన ఫ్రెండ్ కూడా ఖుషి అయ్యాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది మీరు ఫస్ట్ టైం కనుక
బండి అయితే ఆగదులే రన్నింగ్లో.
చూస్తుంటే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ చాలా చాలా ముందు ముందు కూడా వస్తాయి. అలాగే మన ఛానల్స్ కూడా మన ఛానల్లో కూడా ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి ANR bike repairs అని. Thank you friends, ఇప్పుడు దాకా చూసినందుకు thank you so much brother, thank you so much friends.
ఇది లెంత్ ఇదిగో ఉంది కదా.